Hello friends, welcome to my channel. ఇక్కడైతే ఫ్రైడే రోజు మా మమ్మీ అయితే కూర అయితే వండుతున్నారన్నమాట. ఇది ఫ్రైడేది, ఆ రోజే అంటే సండేనే పెట్టేయాలన్నమాట. ఫ్రైడే సాటర్డే కలిపేసాను. అంటే ఏమైందంటే ఫోను ఏదో అయ్యిందండి, వాటర్ వెళ్ళిపోయాయంట వాటర్ లోపలికి. దానివల్ల ఫోన్ అయితే పోయింది, మళ్ళీ చేయించారు. అలా 4000 అలా అయ్యిందంట, నాకు తెలీదు ఎంత అయ్యిందో. ఇది మొత్తం మళ్ళీ కొత్తగా చేయించారు. ఇలా వీడియోలు తీయాలి కదా, సగంలో ఆగిపోయిందని చెప్పి కొత్త ఫోన్ కొందాం అనుకున్నారు. కానీ ఇంకా సరేలే, ఇది ఎలాగో తక్కువ రేటే, తక్కువ రేట్ అని కాదు, చేంజ్ చేద్దాంలే ఇంక వీడియోకే, మళ్ళీ కొత్త ఫోన్ కొంటే ఇంకా మాకు కూడా మళ్ళీ కొత్త ఫోన్ కదా అని చెప్పి మేమైనా చూసుకుంటాం కదా అని చెప్పి కొత్త ఫోన్ అయితే కొనలేదు. ఈ ఫోనే ఇంకా బాగు చేపించేసారన్నమాట ఇలా వీడియోలు తీయడానికి. ఇంకా ఇంకోటి ఫ్రైడే రోజు మా మమ్మీ అయితే ములక్కాడ ముళ్ళు మేకల కూర అయితే వండుతున్నారు. ఏమనుకోవద్దు, అంటే నిజంగా ఇలా అవుతుంది అని అనుకోలేదు. సాటర్డే నైట్ ఈవినింగ్ వచ్చి ఫ్రెష్ అయిపోయి అన్నం తింటున్నాము. వీడియో తీద్దాం అని చెప్పి ఫోన్ ఓపెన్ చేసింది. ఏంటో ఏం రాలేదు, మొత్తం ఏదో కొట్టుకుంటుంది. ఇంకా రాలేదు, ఇంకా పోయిందమ్మో ఇంకేం చేస్తాంలే వీడియోస్ అని అనుకున్నాను. ఇంకా దేవుడి దయవల్లాగా అలా ఫోన్ అయితే మళ్ళీ చేయించారన్నమాట. ఏమైందంటే ఇది మామూలుగా మేము కూర వండినప్పుడు అలా దగ్గరికి పెట్టేస్తున్నాం కదా, దానివల్ల ఆవిరి కొట్టేసి అలా తడితో పెట్టేస్తున్నాం కదా, అలా అయితే అయిపోయిందన్నమాట. ఇంకా ఫోన్ అలా పోవడం అలా అయిపోయింది. తర్వాత కొన్ని రోజులు ఏమైందంటే అంటే పైన స్క్రీన్ కనిపించలేదు కానీ మామూలుగా ఏమైనా కాల్స్ వస్తే ఎత్తుకోవడానికి ఉంది. అంటే మాకు ఆనవాళ్ళు ఉన్నాయి, ఆనవాళ్ళు తెలుస్తుంది. అంటే మామూలుగా కాల్స్ వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా ఎత్తడానికి, మాకైతే అలా ఉంటుంది. మేము అలా అయితే ఎత్తుకున్నాం అన్నమాట. కాల్స్ వస్తున్నాయి కానీ పైన కనిపించదు, మామూలుగా స్క్రీన్ కనిపించదు. ఇంక సరేలే అని చెప్పి ఇంకా ఊరుకున్నాము. తర్వాత మా డాడీ ఎలాగ బాధపడకండి, ఇంకోటి బాగు చేయించాను, ఇంకా వీడియోలు తీసుకొని అన్నారు. ఇంక ఫ్రైడే సాటర్డే చెప్పకూడదు అనుకుని ఇంకొద్దు ఇప్పటి నుంచి కంటిన్యూ చేసేద్దాం అనుకున్నాను. ఇంకెందుకులే అది వీడియో తీసాను కదా అని చెప్పి ఇంకా వీడియో ఇలా వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఫ్రైడే రోజు మార్నింగే చెప్పాను కదా, కూర వండేసి స్కూల్కి అయితే పెట్టారన్నమాట. క్యారేజీకి దోశలు వేస్తున్నారు. ఆ దోశ మేము తినేసి మేమైతే స్కూల్కి వెళ్ళిపోయాము. మా అమ్మ మా డాడీ కూడా తినేసి ఇదిగోని మా మమ్మీ దీపం పెట్టేసుకున్నాక ఇక్కడ ఉంది కదా, అదే దేవుడి మొదలు పెట్టింది కదా కొబ్బరికాయని, ఆ కొబ్బరికాయ మా డాడీని తీయమందన్నమాట కొబ్బరి పచ్చడి చేయడానికి.
మా మమ్మీకి కొబ్బరి పచ్చడి అంటే ఇష్టం. కొంచెం కారంగా లేకుండా ఉండడానికి ఎండుమిర్చి వేసుకోలేదు. మీకు కావాలంటే ఆ కొబ్బరి పచ్చడి మీరు ఎండుమిర్చి వేయచ్చు, ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇక్కడైతే టీ అయితే పెడుతున్నారు, చూసారు కదా, మా మమ్మీ టీ అయితే పెడుతున్నారు. మళ్ళీ హెల్త్ రావాలంటే మనకి ఓపిక ఉండాలి కదా చేయడానికి పనులు అవన్నీ. ఓపిక ఎలా రావాలి? టిఫిన్ తిన్నా ఏ తిన్నా ఓపిక రాదు, కానీ టీ తాగితే చాలా ఓపిక వస్తుందంట. ఇంకా టీ పెట్టుకొని ఇలా అయితే తాగుతుంది. మా మమ్మీకి అయితే అస్సలు బాగాలేదు. ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళి అయితే చెక్ చేయించుకుంది. చాలా మందులు ఇచ్చారు మా మమ్మీకి అయితే. నిజంగా చాలా హెల్త్ బాగాలేదు నిజంగా. చాలా మొన్నటి వరకు ఫీవర్గా ఉంది, ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం ఫీవర్ ఎక్కువైపోతుందని చెప్పి ఇంకా మా మమ్మీ అయితే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారనమాట. చాలా ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఈవినింగ్, నైట్, మార్నింగ్ ఇంకా అన్ని పూట్ల వేసుకోవాలంట. ఇంకా అలాగని చెప్పి తెప్పించుకున్న. మేమైతే అర్పించట్లేదు. ఇంక మళ్ళీ అర్పించామంటే మళ్ళీ బాగోదు కదా, మళ్ళీ అలా అర్పించుకోని చెప్పి అలా అల్లరైతే చేస్తాము, అర్పించకుండా ఉండాలి మా మమ్మీని. ఇక్కడైతే చూసారు కదా, దీపం అయితే పెట్టేసుకుంది ఇలా నీట్గా. చూసారు కదా, మా మమ్మీ రోజు దీపం పెట్టుకుంటారు. ఎంత హెల్త్ బాగోకపోయినా, మా మమ్మీకి హెల్త్ బాగోకపోతే నేను పెడతాను, అలాగనమాట. మేము పూజ అయితే మనం ముందులో అయితే ఇంకా అలా ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళమండి, మధ్యలో అలా మానేసాం. ఇంకా ఇంట్లో బాగుంటలేదని చెప్పి ఇంకా ఈసారి మేము రోజు అయితే చేస్తున్నాం అన్నమాట. ఇంకోండి ఇక్కడైతే కొబ్బరి పచ్చడికి తాలింపులో వేసుకుంటుంది. ఇదిగోండి ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో అయితే వేసుకుంది. ఇక్కడ పచ్చిమిరకాయ అవి చూసారు కదా, చేసుకున్నాక దాంట్లో వేసి ఇలా మిక్సీ కొట్టేసుకుంటే కొబ్బరి పచ్చడి అయిపోయినట్టే. దోసలు వేసుకొని కొబ్బరి పచ్చడి నంచుకుని అయితే తిన్నారన్నమాట. చెప్పాను కదా ఎండుమిర్చి వేయలేదని. ఎండుమిర్చి వేస్తే అంటే కొంచెం ఆరెంజ్ ఆరెంజ్ ఆ కలర్లో అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఆనపకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంది. ఫ్రై అంటే ఫ్రైలా కాదు, కొంచెం గ్రేవీ కూడా కాదు, అలా ఫ్రైలా అయితే చేసింది ఆనపకాయ ఇలా అయితే. మా మమ్మీ వాళ్ళకని, అంటే ఆ కూర సరిపోదు కదా అని చెప్పి ఇలా మా డాడీకి ఆనపకాయ ఇష్టం అని చెప్పి ఆనపకాయ అయితే చేసింది అన్నమాట. ఎందుకంటే చారు, కొబ్బరి పచ్చడి, ములక్కాడ కూర అలా అయితే పెట్టుకున్నారన్నమాట. చూసారు కదా, తిండి తినట్లేదు ఈ మధ్యన ఎందుకో, చూసారా అన్నీ కొంచెం కొంచెమే. ఇంకా మా మమ్మీకి చెప్పాను కదా హెల్త్ బాగాలేదు, ఇంకా హెల్త్ బాగోకపోతే ఏం తినాలనిపించదు, అందుకు.
ఇంకా మేము ఈవినింగ్ వచ్చిన స్నాక్స్ అడుగుతామని చెప్పి ఇలాగైతే చెప్తుందన్నమాట. ఇవి దీన్ని ఏమంటారు నాకు తెలీదు. ఆ పానీపూరి పైన వేస్తారు కదా అవి మాట. తినడమే తప్ప దాని పేరు తెలుసుకోవడం తెలీదు. అంటే ఈ పేరు నాకు తెలీదు దీన్ని ఏమంటారో, కానీ బాగుంటే చాలా బాగుంటాయి. మీ అందరికి తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం అందరూ పానీపూరి తినే ఉంటారు. ఎందుకు తినరు? పానీపూరి అంటే చాలా ఇష్టం కదా అందరికీ. ఎవరికి ఇష్టం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికి ఇష్టం లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా అయితే కారం ఉప్పు వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేస్తే అంతా కలిసి భలే ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా? ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఎంత వీడియో పోయినా సరే ఇలా అంటే సెల్ పోయినా సరే ఇలా వీడియోలు తీసి ఇలా పెడుతున్నాను కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం నాకు 50 సబ్స్క్రైబర్స్ వచ్చినా నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. కనీసం 10 కూడా రాలేదు రియల్లీ. నిజంగా 10 వచ్చినా కొంచెం హ్యాపీగా ఫీల్ అవును అనుకుంటా. నాకు 50 కరెక్ట్గా 50 దాటినా పర్లేదు, ఎంత వచ్చినా పర్లేదు, కొంచెం నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోని చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా మీకు అనిపిస్తుందా అనిపించట్లేదు నాకు ఏదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా మంచిగా వీడియోలు తీయాలి, ఇంకా బాగా తీయాలి అని అనుకుంటున్నారా? అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇంకా బాగా తీయడానికి చూస్తాను. ప్లీజ్ కొంచెం నా వీడియోలు చూసి నన్ను సపోర్ట్ చేయండి, నాకు అది చాలు. ఇక్కడైతే చూసారు కదా, మనం బిస్కెట్లు చేసింది కదా, మేము తినట్లేదని చెప్పి ఇంకా అలా వదిలేసామని చెప్పి పాకం అయితే పెడుతుంది ఆ బిస్కెట్లకి. చూసారు కదా పాకం నాకైతే స్కూల్ నుంచి రాగానే నేను ఇంకా డ్రెస్ కూడా మార్చుకోలేదు, వెంటనే తినేసాను. మా మమ్మీ ఏమనుకుందంటే పాకం ఎలా పెట్టడం ఫస్ట్ టైమే కదా, మళ్ళీ వదిలేస్తే వేస్ట్ అయిపోతాయని చెప్పి అలా కొంచెమే వేసింది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇంకోటి చూసారు కదా, స్కూల్ నుంచి వచ్చాక డ్రెస్ కూడా మార్చుకోకుండా తినేస్తున్నాను. ఆ దాంట్లోనే తినేస్తున్నాను, ఆ పెనంలోనే. చూసారు కదా ఎలా తింటున్నాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే చూశాను మా మమ్మీ కలుపుతున్నారు. అమ్మ భలే చేసావమ్మా అని అయితే చెప్తున్నాను మా మమ్మీతో అయితే. మా చెల్లి కూడా, మా చెల్లికి తీపి అంటే చాలా ఇష్టం. ఇంకా తీపి ఎక్కడ కనబడితే చాలు చీమలా వెళ్ళిపోద్ది. చీమ ఇది ఒకటే నింపుకోవాలి. ఇంకా తీపి ఎక్కడ ఉంటుందో తెలిసిపోతాయండి నిజంగా. మా మమ్మీ అంటది అక్కడ స్వీట్ బాక్స్ ఉంది తే అంటది. నాకెక్కడ ఏం తెలుసమ్మా, నాకేం తెలియదు అంటే ఏం తెలియదా అని అంటది. మా చెల్లెమ్మ నాకు తెలుసమ్మని చెప్పి ఇలా తెస్తుంది.
మళ్ళీ నీకెలా తెలుసా అంటే ఏమో నాకు తెలిసిపోయింది అంటది. చీమలాగా ఇంక చీమ స్మెల్ చూస్తుంది కదా, తీపి ఎక్కడుంది ఎలా స్మెల్ వస్తుందో, అలాగే మా చెల్లి కూడా. ఇదిగోండి ఇక్కడ బిస్కెట్లు ఆరపెడుతుంది, ఆ తీపి పైన ఉన్నది పాకం మారాలని చెప్పి. మేమైతే ఇంకా అలా ఉండగానే తిన్నాం, భలే ఉంది. అలా ఉండగానే తింటే బాగుంటుంది కదా. ఇదిగోండి ఇంకా స్కూల్ నుంచి రాగానే గరిటె కూడా నాకేస్తున్నాను. మా మమ్మీ వీడియో తీస్తున్నారని చెప్పి గరిటె అయితే నోట్లో పెట్టుకుంటున్నాను, నోట్లో పెట్టుకుని తీసేస్తున్నాను. మళ్ళీ మా మమ్మీ చూసి నవ్వుతున్నారు, వీడియో నువ్వు వెనక పెట్టిన వెంటనే తీసేస్తున్నావా అని. ఏం లేదమ్మా అని చెప్పి. ఇంకోండి అవి అయిపోయింది కదా, అవి బిస్కెట్లు పెట్టి అయితే ఇచ్చిందన్నమాట. మేము ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి తినేసామాట. దీపం పెట్టుకోవాలి కదా, ఇంకా దీపం పెట్టేసి వచ్చేసి ఇలా అయితే తినేసామాట. ఇంకోండి ఇంకా తినేసాక ఏముంది, హోంవర్క్ రాసుకోవడం ఇయ్యే కదా, అలా అయితే ఉంది. ఇక్కడ మార్నింగే చూసారు కదా బంగాళదుంప, ఇది సాటర్డేది మార్నింగే బంగాళదుంప కూర అయితే వండుతుంది సాటర్డే రోజు. ఆ బంగాళదుంప ఉన్నాయి 2-3 ఉన్నాయి. మేమైతే ఫ్రై చేయమన్నాం, ఇంకా మన ఫ్రై అయినా ఫ్రై కూడా అవ్వదు, 2-3 ఉన్నాయి దుంపలు, ఇలా కూర చేసేస్తానంది. సరే ఏదో ఒకటి బంగాళదుంపే కదా చేస్తున్నాం అన్నాము, అదే అని చెప్పి ఇంకా ఇలా అయితే చేస్తుందన్నమాట. మీకు ఇవేమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే మీకు కింద కామెంట్ సెక్షన్ నాకు పెట్టండి. ఇంకా మా డాడీతో ఎలాగైనా కూరగాయలు తెప్పించేసి మళ్ళీ మా మమ్మీ కూర చేయమని చెప్పి నేనైతే వీడియో చేస్తాను. మీకు కావాలి అనుకుంటే నాకు చెప్పండి, నేనైతే ఖచ్చితంగా చేస్తాను, చేయకుండా అయితే ఉండను. మీరు ఏం కావాలి, మీకు ఏ రెసిపీ కావాలో చెప్పండి, నేను మా మమ్మీ చేయడానికి కొంచెం ట్రై చేస్తాము. చూసారు కదా ఇక్కడైతే ఇంకా బంగాళదుంప కూర అయితే చేసింది. ఇంకా కూర చేసాక దోశలు వేసిందన్నమాట మార్నింగ్ టిఫిన్కి. మేమైతే కూర నంచుకుంటున్నాము, నాకు చట్నీ వద్దన్నాను. సరే అయితే చట్నీ చేయనని చెప్పి ఇలాగ దోశల పైన బంగాళదుంప కూర అయితే పెట్టింది. చూసారు కదా, పెట్టి మొలగా ఇలా శాండ్విచ్ ఎలా అన్నీ ఎలా చేసుకుంటామో అలాగే ఇలా మన పెక్కల చట్నీ చేసింది కదా, అదే వేపించిన పప్పు, ఆ చట్నీ వేసి ఇలా బంగాళదుంప కూర అయితే వేసిందన్నమాట. నాకైతే ఇంక చాలా చాలా బాగా నచ్చిందన్నమాట, నిజంగా చాలా బాగుంది. ఆ బంగాళదుంప మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. కావాలంటే మీరు చట్నీ అవాయిడ్ చేసుకోండి, బంగాళదుంప ఇలా పెట్టుకుని ఇలా దోశ వేసుకోండి, ఇంకా నిజంగా చాలా బాగుంటుంది. ఆ చట్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకైతే ఇంకా చాలా చాలా నచ్చింది. నేను ఇంకోటి అడుగుదాం అనుకున్నాను మమ్మీని, ఇంక ఇంట్లో టైం అయిపోతుంది ఇంకా రెడీ అవ్వాలని చెప్పి రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే చూసారు కదా ఇక్కడ రెండేసి వేసింది మాకు. ఇలా నీట్గా వెనకతలంతా కొంచెం బ్రౌన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలా ఉంచి దోశని అలా ఉంచి మధ్యలో బంగాళదుంప కూర వేసుకొని అలా అయితే పెట్టేసుకోవడమే. అంతే, దోశలు అయితే అయిపోయాయి. ఆ సాటర్డే రోజు టిఫిన్ అయితే అలా అయితే అయిపోయింది. ముందు రోజు మా మమ్మీ దోశల పిండి ఏమైనా రుబ్బుకోవాలన్నా ఇడ్లీ పిండి కావాలన్నా ఇలా 2 రోజులు సరిపోయినట్టు అంటే చేసుకుంటుంది అన్నమాట. మీరు కూడా అంతే కదా. మా చెల్లి అయితే ఇంకా అలా ఎంచుకోలేదు, నాకు ఇలాగే వేయమ్మా అంది. తర్వాత మేము తిన్నప్పుడు చూసింది, అమ్మ నాకు అలాగే కావాలంటే ఎందుకు ఇంకా నేను ఇలా చేసాను, తర్వాత ఎప్పుడైనా వేస్తాలే ఇప్పుడు టైం లేదంది. సరే అని చెప్పి అయితే అన్నమాట. ఇదిగోండి ఇలా క్యారేజీలు అయితే ఎట్టేసింది. ఇంకోండి దోశ నాకైతే సూపర్ ఎక్సలెంట్, ఇంకా నిజంగా ఎక్సలెంట్, చాలా బాగా నచ్చింది. చూసారు కదా లోపల కర్రీ నేనే చూపిస్తున్నాను. ఇంకా మేము స్కూల్కి వెళ్ళిపోయాక మా మమ్మీ రొటీన్గా ఏమేమి వర్క్స్ చేసుకుంటుందో ఆ వర్క్స్ అయితే చేసుకుంటుంది. ఇదిగోండి మా చెల్లి టిఫిన్ అయితే తింటాను అనమాట ఇక్కడ. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాక మామూలుగా మేము ఏం చేసుకుంటాము, మా మమ్మీ ఆమె ఏం వర్క్స్ చేసుకుంటుంది, అవన్నీ మా మమ్మీ రొటీన్గా మా మమ్మీ వర్క్ చేసుకుంది. నేను ఇదిగోండి ఇక్కడ వీడియో నేనే చేపిస్తున్నాను అనమాట, ఎలా ఉందో కర్రీ లోపల చూసారు కదా. మా మమ్మీ ఇలా అయితే వేసి ఇచ్చింది, నాకైతే బాగా నచ్చింది. ఇంకోటి అడుగుదాం అనుకున్నాను కానీ ఎందుకులే ఇంకా మళ్ళీ టైం సరిపోదు కదా అని చెప్పి. ఇదిగోండి సాటర్డే అయితే నేనైతే ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. నా జడ నా డ్రెస్ అలా అయితే రెడీ అయ్యాను. నిజంగా జుట్టు మొత్తం ఊడిపోతుందండి, నిజంగా ఏమవుతుందో తెలియట్లేదు, నా జుట్టు మొత్తం ఊడిపోతుంది. నాకు నిజంగా పేర్లు ఎక్కువ ఉంటాయి. ఆ పేర్లు కూడా మా చెల్లి వల్లే నాకు పేర్లు అయితే ఎక్కువ వచ్చాయి. ఆ పేర్ల వల్ల జుట్టు ఊడిపోతుందో లేదంటే నేను ఈ మధ్యన ఆయిల్ ఎక్కువే రాసుకుంటాను, బట్ నాది ఎర్రగానే ఉంటుంది, దానివల్ల ఏమో ఊడిపోతుందో. తలస్నానం మొన్నటి వరకు వరలక్ష్మి వ్రతం వినాయక చవితి ఇలా అని చెప్పి తలస్నానం చేసాను కదా, దానివల్ల ఊడిపోతుందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలుసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే అది అప్లై చేసుకుంటాను నా హెయిర్కి. నా హెయిర్ చూస్తుంటే నాకే ఇంకా ఎలక తొక్కన దారుణంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను స్కూల్కి వెళ్ళిపోయాక మా మమ్మీ ఇలా దీపం అయితే పెట్టేసుకున్నారు. మీకు రోజు తెలిసిందే మా మమ్మీ ఎలా పెట్టుకుంటారో. సామాన్లు తోముకొని అలా దీపం అయితే పెట్టేసుకున్నారు అనమాట. చూసారు కదా, ఇదిగోండి తులసమ్మ దగ్గర మేము ఎప్పుడు తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టుకుంటాము. ఎప్పుడైనా బాగా గాలి వేసిందంటే అప్పుడు అగరత్తులు వెలిగిస్తాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మా మమ్మీ ముద్దపప్పు అయితే పెట్టింది. ముద్దపప్పు ఇక్కడ పప్పుచారు అన్నమాట.
సాంబార్ అయితే పెట్టిందన్నమాట. సారీ, నేను ముద్దపప్పు అన్నాను కదా, ముద్దపప్పు కాదు, అదే సాంబార్లోకి పప్పు అయితే అలా ఉడికించిందన్నమాట. సారీ, అలా అలా వచ్చేసింది ముద్దపప్పు అని. ముద్దపప్పు కాదు, సాంబార్లోకి పప్పు అయితే ఉడికించింది. ఇలా సాంబార్ నాకైతే బాగా నచ్చింది. సాంబార్ బాగా బాగా పెట్టింది మా మమ్మీ. సాంబార్ అయితే మా మమ్మీ బాగా పెడతారన్నమాట. సాంబార్ కాదు, పప్పుచారు. సారీ, ఏంటో ఇది చెప్పబోయి అది చెప్తున్నాను. పప్పుచారు అయితే నాకైతే చాలా ఇష్టం. ఈ మధ్యన బాగా పెడుతుంది. అయినా మా మమ్మీ అంటారు పప్పుచారు సాంబార్ ఏంటి ఇది పప్పుచారు కాదు సాంబార్ అంటది, సాంబార్ కాదు పప్పుచారు అంటది. కానీ పప్పుచారు సాంబార్ నాకైతే రెండు ఒకేలా ఉంటాయి. మీ ఒపీనియన్ ఏంటో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే రెండు ఒకేలా అనిపిస్తుంది, టేస్ట్ ఒకేలా ఉంటుంది, చూడడానికి అలాగే ఉంటుంది. రెండు ఒకటే అనుకుంటా. దీంట్లో పప్పు వేస్తే దాంట్లో పప్పు వేయరు అనుకుంటా, ఏమో నాకు తెలియదు. ఇక్కడైతే ఇంకండి సాంబార్లోకి పోపు అయితే వేసుకుంటుంది. చూసారు కదా, ఆనపకాయ ముక్కలు కూడా వేసింది. ఆనపకాయ ముక్కలు నాకైతే చాలా ఇష్టం సాంబార్లో అయితే, పప్పుచారులో అయితే. మళ్ళీ ఇది అంటారని. ఇదిగోండి వంకాయలు చూసారు కదా, వంకాయలు ఇలా అయితే ముక్కలు కట్ చేసుకుని గుత్తి వంకాయ అయితే చేసిందన్నమాట కర్రీ. సాటర్డే అన్నమాట. నాకు గుత్తి వంకాయ కూర అంటే ఎంత ఇష్టమో తెలుసా అండి. నాకు ముఖ్యంగా చిక్కుడుకాయ కూర ఇష్టం అండి, తర్వాత గుత్తి వంకాయ, తర్వాత దొండకాయ, తర్వాత బంగాళదుంప. ఇవి నాకు కూరగాయలు నచ్చే ఇవి మాత్రమే. ఇవి మాత్రమే అంటే తింటాను, మిగతాయి కూడా తింటాను. కానీ ఈ నాలుగు అంటే చాలా నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఏమేమి కర్రీస్ ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి గుత్తి వంకాయ కూర చూసారు కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, ఉల్లిపాయ టమాటా అనుకుంటా. ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకొని మనం ఇలా గ్రేవీగా చేసుకుంటాం కదా, అలాంటి కూరలో ఇలా మన టమాటా ఉల్లిపాయ ఇలా మిక్సీ కొట్టుకొని వేసుకుంటే మనకు గ్రేవీ బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. మా మమ్మీని ఇంకా సరిగ్గా అడుగుతాను, అది ఉల్లిపాయ టమాటా ఇంకా దాంట్లో ఏమేమి వేస్తుందో అవన్నీ అడుగుతాను. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ గుత్తి వంకాయ కూర అయితే వండుతుంది. నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది దాన్ని చూస్తుంటేనే. ఇంక ఇలాగైతే మా మమ్మీ కూరలు అయితే వండారన్నమాట. సరే అయితే ఇంక నెక్స్ట్ వీడియోలో అయితే మనం కలుసుకుందాం. మీరు ఖచ్చితంగా నా వీడియోస్ ఏం మిస్ అవ్వకుండా చూడండి. మొన్న అయితే ఏదో ఆ ఫోన్ పోయిన వల్ల మధ్య గ్యాప్ వచ్చింది, కానీ ఇలా ఈ మధ్యన ఇప్పుడు గ్యాప్ ఇవ్వకుండా డైలీ పెడతాను. ప్లీజ్ సారీ మొన్న గ్యాప్ వచ్చినందుకు, ఏమనుకోద్దు. నిజంగా నేను అలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. ఫోను మా మమ్మీ కూడా చాలా బాధపడారు. బాగానే చెప్తున్నా కొంచెం రన్ అవుతుంది అలాగా, ఈ మధ్యలో మళ్ళీ ఇలా ఆగిపోయింది ఏంటి అని అన్నది. మా డాడీ అన్నా సరే బాధపడక అని చెప్పి మళ్ళీ చేయించుకొని అయితే తీసుకొచ్చారనమాట. సరే అయితే ఇంక నా వీడియోస్ అందరూ చూస్తూ ఉండండి డైలీ, నేను డైలీ పెడతాను, చూస్తూ ఉండండి. నా వీడియోస్ అయితే మిస్ అవ్వకండి, సరేనా? అందరికీ అయితే మళ్ళీ ఉంటాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో ఉంటాం. బాయ్.